వర్షాలే వర్షాలు, కుండపోత వాన, ఆకాశానికి చిల్లులు పడ్డట్టుగా గంటలోనే అంతా అల్లకల్లోలమవుతోంది. హైదరాబాదులో రోజూ వానలు దంచి కొడుతున్నాయి. గంట 2 గంటలు ఏకధాటిగా పడుతున్న వర్షాలకు నగరం అల్లకల్లోలమవుతోంది. ఈ వర్షాలకు ముగింపు ఎప్పుడని జనమంతా అనుకునే పరిస్థితి వచ్చింది. కానీ సినిమా ఇంకా పూర్తి కాలేదు. వర్షాలకు పూర్తి బ్రేక్ పడలేదు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశమంతా అనేక రాష్ట్రాల్లో వర్షాలు కురవబోతున్నాయి. మరికొన్ని రోజుల్లో ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. ఈశాన్య బంగాళాఖాతంలో ఈ నెల 25 తర్వాత అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. రాబోయే 4 రోజుల్లో దక్షిణ కోస్తా, రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురవచ్చని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. శుక్రవారం ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వానలు కురిసే అవకాశం ఉందని చెబుతోంది. భారీ వర్షాలతో అటు ఉత్తర భారతం, ఇటు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా వర్షాలు కురుస్తూ ఉండడంతో మెట్రో నగరాల్లో ట్రాఫిక్ కష్టాలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఇలాంటి టైంలో విశాఖకు పిడుగులాంటి వార్త ఇదనే చెప్పాలి. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడన ప్రభావంతో సెప్టెంబర్ 24 నుంచి 27వ తేదీ వరకు ఉత్తర కోస్తాంధ్ర, ఒడిశా రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలున్నాయి. ఈ అల్పపీడనం క్రమంగా తీవ్ర రూపంగా మారి సెప్టెంబర్ 26వ తేదీన తీరాన్ని తాకవచ్చని, తీరాన్ని తాకే ముందు వాయుగుండంగా కూడా మారవచ్చని అంచనా వేశారు. ఈ సమయంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇటు తెలంగాణలో 3 రోజుల క్రితం నుంచి వర్షాలు దంచి కొడుతున్నాయి. సాయంత్రం వరకు బాగానే ఉంటున్న వాతావరణం ఉన్నట్టుండి ఒక్కసారిగా మారిపోతోంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు కుండపోత వాన కురుస్తోంది. ఈ వర్షాలకు కాస్త బ్రేక్ ఇచ్చి వచ్చే సోమవారం నుండి మళ్లీ ఓ మోస్తరు వర్షాలు మొదలవుతాయని వాతావరణ శాఖ చెబుతోంది. గతంలో సీజన్లో మాత్రమే కురిసే వర్షాలు ఇప్పుడు వేలాపాలా లేకుండా పడుతున్నాయి. గంటల వ్యవధిలోనే కుండపోతగా వర్షం కురవడం, ఊళ్లకు ఊళ్లు మునిగిపోవడం సాధారణంగా మారింది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఇకపై ప్రతి ఏటా ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్న మాట. తెలంగాణలో రెండేళ్లుగా వర్షపాతం రికార్డులు బద్దలవుతున్నాయి. 2023 జులైలో ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఒకే రోజు 64 సెంటీమీటర్ల వర్షం కురవగా, మొన్నటికి మొన్న కామారెడ్డి జిల్లాలో 55 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లో 1-2 గంటల్లోనే కొన్ని ప్రాంతాల్లో 18 సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. నెల రోజులుగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో 10 నుంచి 20 సెంటీమీటర్ల వర్షం కొన్ని గంటల్లోనే కురుస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. గంటలో 10 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కురిస్తే దాన్ని క్లౌడ్ బస్ట్గా పిలుస్తారు. భూతాపం పెరగడమే ఈ వైపరీత్యానికి ప్రధాన కారణం. సముద్రాల ఉపరితల ఉష్ణోగ్రతలు పెరగడంతో నీరు ఎక్కువగా ఆవిరవుతోంది. అదే సమయంలో వేడెక్కిన గాలి ఈ నీటి ఆవిరిని ఎక్కువ మోతాదులో నిల్వ ఉంచుకుంటోంది. ఈ అధిక తేమతో కూడిన గాలులే దట్టమైన మేఘాలుగా ఏర్పడి ఒక్కసారిగా చిల్లు పడ్డట్టు కుండపోత వర్షాలకు కారణమవుతున్నాయి.
ఒక్క మన దేశంలోనే కాదు, అనేక దేశాల్లో ఇదే పరిస్థితి ఉంది. ఆఖరికి ఎడారి దేశాల్లో కూడా క్లౌడ్ బర్స్ట్ కనిపిస్తోంది. ఇలా కొన్ని రోజులు విపరీతంగా పడటం, ఆ తర్వాత నెలల తరబడి చినుకులే లేకపోవడం కనిపిస్తోంది. ఈ ఏడాది సెప్టెంబర్ 17 నాటికి దేశవ్యాప్తంగా సాధారణం కంటే 8% అధిక వర్షపాతం నమోదు కాగా, ఉత్తరాది రాష్ట్రాల్లో ఇది 32% అదనంగా ఉంది. అయితే తూర్పు రాష్ట్రాల్లో మాత్రం 18% లోటు వర్షపాతం నమోదైంది.